సార్ ఎలా అనిపిస్తుంది సార్ కూటమి ప్రభుత్వం ద్వారా ఈరోజు అన్న క్యాంటీన్ అనేది ఆగస్ట్ 15 ఇండిపెండెన్స్ డే రోజు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంటుందండి అన్నా క్యాంటీన్ అనేది.
ఓకే.
ప్రతి వాళ్ళకి పేదవాళ్ళకి మామూలుగా 5 రూపాయలు అనేటప్పటికి టిఫిన్ కూడా రాదు కదా, కనీసం టీ కూడా రాదు కదా.
అవును.
మనసుకు తృప్తిగా భోంచేసి చాలా తృప్తి పడతారు 5 రూపాయలకి. టిఫిన్ ఏంటి, భోజనం ఏంటి, చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. లోగడ కూడా జరిగింది. ఇప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ పలానా పలానా ఓపెన్ చేస్తున్నా అన్నీ చేస్తున్నాడు. ప్రభుత్వం కూడా బాగా ముందుకు నడుస్తుంది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా బాగా జరుగుతాయి.
అంటే ఇక ఇప్పుడు చూసారు కదండి, అన్న క్యాంటీన్ ఓన్లీ tdp గవర్నమెంట్లో చూసారు. గతంలో ఏ గవర్నమెంట్లో ఇలా 5 రూపాయల భోజనం ఎవరైనా పెట్టారా?
5 రూపాయలు భోజనమా?
తెలంగాణ పెట్టారు, ఇక్కడ పెట్టారు.
అంతకుముందు తెలంగాణలో పెట్టారు. తర్వాత ఇక్కడ చాలామంది కూడా వ్యాన్ల మీద వాటి మీద వీటి మీద కూడా ఫ్రీ భోజనం కూడా పెట్టారండి. ఇక్కడ ఫ్రీ భోజనం కూడా పెట్టారు ప్రతి సెంటర్కి.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం అన్న క్యాంటీన్ 5 రూపాయలు అన్న క్యాంటీన్?
చాలా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది అండి. కూటమి ప్రభుత్వం పనులు కూడా అవుతాయి, డెవలప్మెంట్ అవుద్ది, రోడ్లు బాగుపడతాయి.
అమరావతి ఎలా ఉండబోతుంది అంటారు? అమరావతి.
అమరావతి మన రాజధాని అవుద్ది, చాలా బాగుంటుంది. అమరావతి చాలా అభివృద్ధిలోకి వస్తుంది, అభివృద్ధి చేస్తారు కూడా, చాలా ముందుకు చేస్తారు. అందరూ కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సహకరిస్తుంది.
సినిమా యాక్టర్ లోకేష్ గారు ఏం చెప్తారు?
మోడీ గారు కూడా
లోకేష్ అదే ఇది పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్.
ఆయన కూడా బాగా చేస్తాడు, బాగా కష్టపడుతున్నాడు. ఆయన కూడా వెనకాల ప్రజల బలం ఉంది, బాగా చేస్తారు, ఇబ్బంది లేదు, బాగా ముందుకెళ్తారు. ఈ కూటమి ప్రభుత్వం బాగా నడుస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతాయి.
ఓకే సార్, చెప్పండి.
నమస్తే సార్.